అందరికీ నమస్తే. ముందుగా బలభీమన్యూస్ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికల సందడి నెలకొంది. ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో గుర్తులు లేకుండానే అభ్యర్థులు ప్రచారాన్ని కూడా కొనసాగించారు. అయితే మొదటి విడత పోలింగ్కు సంబంధించినటువంటి డిసెంబర్ మూడు వరకు ఉన్నటువంటి నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగియడంతో పోటీలో మిగిలిన వారికి గుర్తులు కేటాయించడం జరిగింది. తెలుగు అక్షర క్రమం ఆధారంగా గుర్తులు కేటాయించారు అధికారులు. ఈ ఎన్నికల కోసం రోజువారీని వినియోగించే వస్తువులనే సంబంధించినటువంటి ముప్పై గుర్తులను ఎన్నికల సంఘం కేటాయించడం జరిగింది. తెలంగాణలో గ్రామాలలో సర్పంచ్ ఎన్నికల సందడి అయితే ఇక జోరుగా సాగుతూ ఉంది. ఈ ఓటర్లను ప్రసన్నం చేసుకోవాలని ఏకగ్రీవాల కోసం అభ్యర్థులు నానా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. కొన్ని గ్రామాలలో కూడా నామినేషన్ల కంటే ముందే ఏకగ్రీవం అయిపోయిన దాఖలాలు కూడా చాలా ఉన్నాయి. కాగా పార్టీలతో సంబంధం లేకుండా నిర్వహించే గ్రామ పంచాయతీ ఎన్నికల తొలి విడత నామినేషన్ ప్రక్రియ పరిశీలన విజయవంతంగా పూర్తయిందని కూడా చెప్పవచ్చు. తాజాగా సర్పంచ్ బరిలో ఉండే అభ్యర్థులు తుది జాబితా ఖరారు చేసింది ఎన్నికల సంఘం. షెడ్యూల్ ప్రకారం మొదటి విడతలో నామినేషన్లు వేసిన అభ్యర్థులు డిసెంబర్ మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల వరకు తమ నామినేషన్లను ఉపసంహరించుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఈ గడువు ముగియడంతో పోటీలో మిగిలిన అభ్యర్థులకు గుర్తులను కూడా అధికారులు ఆ ప్రక్రియను ప్రారంభం చేశారు. గుర్తులు కూడా కేటాయించడం జరిగింది. మూడు విడతలుగా జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇప్పటివరకు రెండు దశల నామినేషన్ల ప్రక్రియ పూర్తయింది. తొలి విడతలో డిసెంబర్ పదకొండవ తేదీన జరిగే పోలింగ్ అభ్యర్థులను గుర్తులు కూడా కేటాయించారు అధికారులు. మరి ఎన్నికల సంఘం దీంతో